పదోన్నతులు, బదిలీలతో పాటు నియామకాల ద్వారా ప్రభుత్వం చేపట్టిన స్కూలు అసిస్టెంట్ పోస్టుల భర్తీ ప్రక్రియలో జోక్యం చేసుకోలేమని హైకోర్టు స్పష్టం చేసింది. ఎస్జీటీటీలకు పదోన్నతుల ద్వారా ఎంత నిష్పత్తిలో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కేటాయించాలన్నది ప్రభుత్వ విధాన నిర్ణయమని తేల్చి చెప్పింది. స్కూలు అసిస్టెంట్ పోస్టుల భర్తీలో సెకండరీ గ్రేడ్ టీచర్లకు పదోన్నతులు, ప్రత్యక్ష నియామకాలకు సంబంధించి సుప్రీంకోర్టు వెలువరించిన తీర్పులను అమలు చేయకపోవడాన్ని సవాల్ చేస్తూ కె కిరణ్ కుమార్ మరో 19 మంది హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ పి శ్యాంకోసి, జస్టిస్ నందిగొండ నరసింహరావులతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. 1999 నాటి జీవో 108 కింద స్కూల్ అసిస్టెంట్ పోస్టులను ప్రభుత్వం భర్తీ చేస్తుందన్నారు. స్కూల్ అసిస్టెంట్ పోస్టుల్లో పదోన్నతుల ద్వారా ఎస్జీటీలకు 20% అంతకంటే తక్కువగా ఉండేలా చూడాలని, అదేవిధంగా ప్రత్యక్ష నియామకాల ద్వారా 80% అంతకంటే ఎక్కువగా ఉండేలా చూడాలన్నారు. ఏర్పడిన ఖాళీలను నోటిఫై చేసి డిఎస్సి ద్వారా నియామకాలు చేపట్టేలా ఆదేశాలు జారీ చేయాలన్నారు. వాదనలను విన్న ధర్మాసనం ప్రస్తుత పిటిషనర్లు బీఈడీ పూర్తి చేసి ప్రభుత్వ ఉద్యోగాలు పొందలేని నిరుద్యోగులని పేర్కొంది. ప్రస్తుతం స్కూల్ అసిస్టెంట్ పోస్టులను ప్రత్యక్ష నియామకాల ద్వారా 33.33%, ఎస్జీటీలకు పదోన్నతులు, బదిలీల ద్వారా 66.66% భర్తీ చేయాలన్నది ప్రభుత్వ నిర్ణయమని తెలిపింది. ఎస్జీటీ పదోన్నతులు ప్రభుత్వ విధాన నిర్ణయమని స్పష్టం చేసింది. పాలసీ రూపకల్పనలో భాగంగా ఎస్జీటీలకు పదోన్నతుల కల్పనపై ప్రభుత్వం నిర్ణయించిన నిష్పత్తిని మార్చాలని ఆదేశాలు ఇవ్వలేమని పేర్కొంది. పిటిషనర్లు వ్యక్తిగతంగా కానీ ప్రతినిధి ద్వారా కానీ తమ అభ్యర్థనను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లొచ్చంటూ పిటిషన్పై విచారణను మూసివేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది.